అందరికీ నమస్తే అండి. నేను మీ శ్రావణ్ కుమార్. ప్రస్తుతం మనం కూసుమంచి మండలం, ఖమ్మం జిల్లా, నాయకానిగూడానికి సంబంధించిన గ్రామంలో ఇక్కడ ఉన్నాం. ఇక్కడ మన యాదగిరి గారు మనకు అప్సా 80 డిస్ట్రిబ్యూటర్. తను వచ్చేసి ఇక్కడ రైతుకి ఏం పేరండి?
బొంకూరు రమేష్. బొంకూరు రమేష్.
రమేష్ గారికి మన అప్సా 80ని వాడిపించడం జరిగింది. మరి వరి పొలంలో వారి యొక్క రిజల్ట్ ఎలా ఉందనేది చూడడం కోసం మనం ఇక్కడికి వచ్చాం. వారి మాటల్లోనే తెలుసుకుందాం. రమేష్ గారు, మరి మీకు అప్సా 80 మీరు ఎప్పటి నుంచి వాడుతున్నారు? మీరు వాడిన తర్వాత మీకు ఎలా ఫలితం అనిపించిందండి?
ఫలితం మంచిగానే ఉంది సార్. ఇది వాడినాక ఫలితం మంచిగానే ఉంది. పొలం బాగుంది. పక్కది ఏమో కొంచెం వాడలేదు, అది బాగాలేదు.
అది వాడందా?
వాడింది సార్ అది.
ఓకే ఓకే.
ఇదేమో వాడింది.
ఇది వాడింది.
ఇది వాడింది, పొలం మంచిగానే ఉంది.
Okay okay.
గడ్డ బాగా వచ్చింది, పిలకలు బాగా వచ్చినాయి, పొలం బాగుంది.
మరి ఇంతకుముందు అంటే గతంలో మీరు అప్సా 80 వాడకపోయేది కదా, అప్పటికి ఇప్పటికి మీరు ఏం తేడా గ్రహించారు?
కొంచెం గంట బాగా వచ్చింది సార్ పిలకలు.
ఓకే.
అప్పటికిప్పుడు కొద్ది తేడా పెరిగింది, మంచిగానే వచ్చింది.
ఓకే ఓకే. ఇప్పుడు మీ భూములు ఎటువంటి భూములు అండి?
దుబ్బ ఉసుక సార్.
దుబ్బ ఉసుక భూములు.
దుబ్బ ఉసుక భూములు.
ఆహాహాహా. అంటే అప్పుడు మీకు ఎన్ని పిలకలు వచ్చేది ఏమన్నా గ్రహించారా మీరు?
అప్పుడు 30 లోపల అట్లా వచ్చినాయి. ఇప్పుడు 40 దాకా దాటింది.
40 దాటింది.
40 దాటింది.
Okay okay. మరి ఎన్నిసార్లు వాడారు మన అప్సా 80ని?
ఇప్పుడు 2 సార్లు వాడినాం సార్.
మందులలో కలిపేసిండ్రా?
మందుల ఫ్రై చేసినాం, యూరియాలో కలిపినాం. ఒక 3 కట్టలు యూరియాలో కలిపి చల్లినాం.
ఒక గంట గుళికలు వాడారా మరి?
అసలు ఏం వాడలేదు సార్, అసలు ఇంతవరకు ఏం వాడలే, ఇక లేదు లేదు.
గంట గుళికలు వాడాల్సిన అవసరం గంట గుళికలు వాడాల్సిన అవసరం లేకుండానే మనకు 40 పిలకలు 45 పిలకలు వచ్చే ఛాన్స్ ఉందని అంటున్నారు.
ఇక 45, ఇక 40 పైనే కానీ లోపల లేదు. ఇక
లోపలైతే లేదు. Okay okay.
35 కాంచి 45
మరి మీరు మందు కూడా తగ్గించేశారా?
మందు తగ్గించిన. అసలు ఇంతవరకు పురుగు మందు కొట్టలేదు సార్ మేము.
అంతేనా? నీట్గా ఉంది అయితే పంట.
కలుపు మందు ఒకటే కొట్టినాం.
ఆహాహాహా. ఓకే.
కలుపు మందులో ఇది కలిపినాం
మరి కలుపు మందులు ఎలా పనిచేసింది?
నిన్న
నిన్ననే.
కలుపు మందులో కలిపి వాడినప్పుడు ఎలా అనిపించింది మీకు రిజల్ట్?
మంచిగా ఉంది సార్, నిన్ననే కొట్టినాం.
నిన్న కొట్టారు.
నిన్న కొట్టినాం.
ఓకే.
యూరియాలో వాడినాం మేము. యూరియా వాడి కూడా ఇటు 15 రోజులు మేము వాడి ఆ యూరియాలనే కలిపిన అప్పటి నుంచి రిజల్ట్ బాగానే వచ్చింది, పొలంకి బాగుంది. ఇంకా నిన్న కొట్టిన మందు వర్షాలు వచ్చి కొట్టక కలుపు మందు ఆగిపోయింది.
ఓకే ఓకే
నిన్న కొట్టినాం, కలుపు మందులో కలిపిన.
ఓకే. ఒకసారి మరి వాడింది వాడింది ఒకసారి గంట పీకి చూద్దామండి.
చూస్తాను సార్, చూపిస్తా.
ఒకసారి చూపించండి.
అలా చిన్న జాగ్రత్త. ఇనుప సోలు
అది తీసుకురండి, తీసుకురండి. అప్సా 80 వాడనిదండి, పీకాడు మన రమేష్ గారు, బొంకూరి రమేష్ గారు,
బొంకూరు రమేష్
రమేష్ అండి, రమేష్.
బొంకురి రమేష్. Okay okay. ఇప్పుడు మన దాంట్లో కూడా ఒకటి పీకి చూపెట్టండి.
ఇదే నేను పట్టుకుంటా.
మన
ఒకటి బిక్కర మధ్య
ఇది రమేష్ గారి పొలం అండి ఇది. ఓకే.
ఓకే, తీసుకురండి అట్లాగే. ఇది పట్టుకోండి, అది ఇది రెండు చేతులు పట్టుకోండి.
నేను
ఓకే, ఉండండి ఉండండి, లోపలికి ఏం అవసరం లేదు. అంటే చూడండి, ఇప్పుడు వాడింది వాడంది,
అంటే డబ్బులు ఇది వాడండి సార్.
ఇది వాడంది, ముందుకు చూపెట్టండి.
ఇది వాడంది.
వాడనిది వాడనిది, ఇది వాడింది ఏది?
ఇది వాడింది సార్.
ఏది వేరు వ్యవస్థ కూడా ఒకసారి చూపెట్టండి. ఓ చూడండి, వేరు వ్యవస్థ కూడా చూడండి, వేర్లు బాగా వచ్చినాయి.
ఏరు బాగా వచ్చింది.
దీనికి వేర్లు ఎక్కువ లేవు, రాలేదు.
వాడిన దానికి రాలే, వాడిన దానికి బాగా ఏర్లు వచ్చినాయి. మట్టి కూడా అసలు రానియట్లే గంట.
ఓకే ఓకే, సూపర్ అండి. చూడండి, ఇప్పుడు మీరు పిలకలు లెక్క పెట్టండి అండి ఒకసారి.
ఫోటో లేక పెట్టాలి.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 39 40 41 42 43 44 45 46 47 48 49 50 51 52 53 సార్.
53 పిలకలు.
మందు వాడింది.
ఓకే, ఇప్పటి వరకు మీరు గంట గుళికలు అయితే ఏం వాడలేదు.
అసలు ఏం వాళ్ళే మేము ఇక పురుగు మందు వాళ్ళే, గంట పిలకలు గులకలు వాళ్ళే, ఏం వాళ్ళే.
ఓకే,
ఓన్లీ ఆ మందు ఒకటి, యూరియా.
యూరియా ఒకటి వేశారు,
యూరియాలనే 3 కట్టలు వేసిన 4 ఎకరాలకి యూరియా 3 కట్టలు యూరియాల.
4 ఎకరాలకు 3 కట్టలు వేసావు. మరి 20-20 డిఏపి లాంటి
అలాంటిది కరిగెట్లో ఒకటే కట్టేసింది నేను డిఏపి, ఇంకేం కలపలే.
ఒకటి డిఏపి. Okay okay okay
ఒక్క కట్టేసిన ఎకరానికి ఈసారి.
ఓకే
పోయినసారి అన్నా నేను యాసంగి 2 కట్టలు వేసిన ఎకరానికి, కానీ ఈసారి ఒకటే కట్టేసిన.
okay okay okay. మరి మంచి ఫలితం ఉంది. మరి మీ భూమిలో నీటి తేమ శాతం పదును ఎట్లా ఆగుతుంది?
బాగుంది సార్.
మన ఆఫ్ సైట్ వాడుతుంటే అట్లా ఏమైనా తేడా అనిపించిందా మీకు? తడి తేమ శాతం
తడి శ్యామ శాతం మంచినే ఉంది.
ఉంది. ఒకసారి నీళ్లు తక్కువైనా కూడా, వర్షాలు పడకుండా ఉన్నా కూడా ఆపుతుంది.
ఆపుతుంది ఆపుతుంది. చాలా రోజులు వర్షం స్టార్ట్ అయిన కానీ ఇంతవరకు నీళ్ళు పెట్టలే, ఇంతవరకు పదును ఆగింది, మంచిగా ఉంది.
ఓకే ఓకే ఓకే. ఇది లెక్క పెట్టండి సార్, వాడండి.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28 సార్.
అంటే దానికి దీనికి సగానికి సగం తేడా ఉంది.
వాడంది 28. సగం తేడా ఉంది సార్.
ఓకే, మరి మన యాదగిరి గారు మీకు మంచి హెల్ప్ చేసినట్టేనా?
మంచిగా హెల్ప్ చేసిండు సార్.
ఓకే.
మేము ఇదే ఫస్ట్ స్టార్టింగ్ దిగటం.
Okay okay.
ఎప్పుడు వాడుతూనే ఉంటాం ఇది.
అంతేనా? ఓకే, 10 మంది రైతులకు పరిచయం చేయొచ్చు అంటారా?
మాకు నచ్చింది ఇది. మాకు నచ్చింది సార్, చేయొచ్చు.
ఓకే, సంతోషం అండి, హ్యాపీ అండి. చూశారు కదండి, ఇదంతా కూడా మన రమేష్ గారి వరి పొలం, 4 ఎకరాల పొలం ఇది.
4 ఎకరాలు
ఇది వాడనిది, వాడింది వాడంది తేడా అనేది ఇక్కడ మనకు క్లియర్గా చూపిస్తున్నారు. ఓకే, thank you అండి అందరికి కూడా. ప్రతి ఒక్క రైతు వాడాల్సిన ప్రొడక్ట్ అని చెప్పి రమేష్ గారు చెప్తున్నారు. Thank you అండి అందరికి కూడా.
వాడచ్చు సార్, వాడచ్చు.
వాడచ్చు కదా? ఓకే, మంచిదండి.